INQUILAB TV prime time news కి స్వాగతం. కాకినాడ జిల్లా కిర్లంపూడి మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ నిర్వహించిన ప్రజా దర్బార్ కార్యక్రమానికి అధిక సంఖ్యలో ప్రజలు హాజరై అర్జీలు సమర్పించారు. ప్రజలు తెలియజేసిన సమస్యలను ఎమ్మెల్యే ఓపికగా విని సంబంధిత శాఖల అధికారులకు సమస్యలు పరిష్కరించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మొత్తం నూట నాలుగు సమస్యలపై ప్రజల నుండి అర్జీలు వచ్చాయని, అధికారులు ప్రజలకు జవాబుదారీగా ఉంటూ సమస్యలు పరిష్కరించాలని ఎమ్మెల్యే నెహ్రూ సూచించారు. జగ్గంపేట నియోజకవర్గానికి రోడ్ల నిర్మాణానికి నిమిత్తం యాభై రెండు కోట్ల రూపాయల నిధులు ప్రభుత్వం విడుదల చేసిందన్నారు. జగపతి నగరం సర్పంచ్ గుడాల శ్రీలత రాంబాబు ఆధ్వర్యంలో మంచినీటి ట్యాంకులు ప్రారంభించడంతో పాటు ప్రజారోగ్యాన్ని దృష్టిలో ఉంచుకుని జగపతి నగరం గ్రామ శివారులో ఏర్పాటు చేసిన చెత్త డంపింగ్ కేంద్రాల వాహనాలను జెండా ఊపి ప్రారంభించారు. సర్పంచ్ గుడాల శ్రీలత రాంబాబు నూతన గృహప్రవేశ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ తోట రవి, ఏలేరు ప్రాజెక్టు చైర్మన్ బస్వా వీరబాబు, మండల పార్టీ అధ్యక్షుడు వీరంరెడ్డి కాశీబాబు, వీరవరం కిర్లంపూడి సొసైటీ చైర్మన్లు తోట గాంధీ, కుర్ల చిన్నబాబు, నియోజకవర్గ అభివృద్ధి కమిటీ సభ్యుడు భూపాలపట్నం ప్రసాద్, చదరం చంటిబాబు, కంచుమర్తి రాఘవ, నాయకులు తూము కుమార్, కాళ్ల వెంకటేష్, మండల తెలుగు యువత అధ్యక్షులు గండే కాశీ విశ్వనాథ్, జిల్లా యువత అధికార ప్రతినిధి బొదిరెడ్ల సుబ్బారావు, ముక్కోలు సర్పంచ్ జ్యోతుల రాంబాబు, కూటమి నాయకులు పట్టు చంటిబాబు, బొజ్జపు శ్రీనివాస్, గరగ గోవిందు, అల్లు శివరామకృష్ణ, ఉలిసి ఐరాజు, నంది బాలకృష్ణ, కాకిలేటి బుజ్జి, సూరిశెట్టి వెంకటశివ, ఎంఆర్ఓ చిరంజీవి, ఎంపీడీఓ హరికృష్ణ, స్వర్ణాంధ్ర టీం సభ్యులు, మండల అధికారులు, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఒక కాలేజీ తెరిపి చెప్తారు. చేస్తావా నువ్వు? గుర్తుంచుకోండి. పోయినా చూస్తారు, నీకన్నా బాగానే చూస్తారు. కానీ నువ్వే చూడలేవు. నీకు ఎంతమంది పిల్లలు? ఇద్దరు అబ్బాయి ఇదే ఉంటారు. రాఘవ్ గారు పంపించారా? ఎవరు పంపించారా? అడిగేదైతే ఏం తల్లి ఏంటో చనిపోయావా? చనిపోయారా? ఎలా లేదు?
సార్, నేనేమో మా అమ్మ వాళ్ళ రేషన్ కార్డు ఉండిపోయింది సార్. బాబుకి నాకు రేషన్ కార్డు లేదండి. అది వస్తే పెన్షన్ రాస్తాను అంటున్నారు సార్.
పెట్టుకున్నావా అన్నీ? రేషన్ కార్డు విడదీయమని పెట్టావా? ఇదిగో రేషన్ కార్డు రామచంద్రపురం.
రామచంద్ర.
డిగ్రీ కాలేజీ ఎడ్యుకేషన్. ఏంటమ్మా, ఎవరు తప్పది? మమ్మల్ని అంటే ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? నీకు బ్యాటరీ కారు ఇస్తాను, అప్పుడు ఏం చేస్తావు? సంపాదించాలి కదా నువ్వు. అమ్మ అలా కుదరదు. నువ్వు నడ్డానికి కావాల్సిన వాహనం మేము ఇస్తాం. ఏం చేస్తావు? ఏదో వ్యాపారం పెట్టాలి. మా ఊళ్ళో నీకులంటూ ఉన్నాడు. నేను ఇస్తానంటే అన్ని ఒకటే ఇస్తాను, ఏం కావాలో చెప్పు, ఇస్తాం. నువ్వు చేసుకుంటానంటే చేసే ధైర్యం ఉంటే నీకు ఇస్తాను, నేను ఇప్పిస్తాను. నీకు ఇస్తాం, బండి ఇస్తాం. ఇళ్ళ స్థలం లేదు నీకు. ఇక్కడ ఖాళీ చేసేస్తారా? ఇక్కడే ఉంది, బ్రహ్మాండంగా ఇస్తాం. కంగారు పడకు. మొత్తం మూడు నెలలు మూడు నెలల్లో నీకు ఇళ్ళ స్థలాలు ప్యాకేజ్ ఇస్తాం. ఏదైతే ఒక బాధ్యతాయుతమైనటువంటి రాష్ట్ర ప్రభుత్వ పాలన ఈ రాష్ట్రంలో సాగుతుందో నేడు చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వంలో, ఆయన ఆదేశం ప్రకారం ప్రతి శుక్రవారం ప్రజా సమస్యల పరిష్కారం కోసం ప్రజా దర్బార్ నిర్వహించమని చెప్పేసి ఒక ప్రణాళిక ఇవ్వడం జరిగింది. దానికి అనుగుణంగానే ఇక్కడ అధికారులతోటి, ఈ అధికారులే కాకుండా వాళ్ళు ఏమంటారు టీం అంటే విజన్ ఫార్టీ సెవెన్ టీం ఒక ఆరుగురిని ఇవ్వడం, వారిని ఈ వచ్చినటువంటి అర్జీలు ఏవైతే ఉన్నాయో అర్జీలు అన్నిటినీ కూడా విడదీసి సంబంధిత అధికారులకు పంపి పంపి చేతులు దులుపుకోవడం కాదు, మళ్ళీ వాటి యొక్క రిజల్ట్ సామాన్యుడికి అందుబాటులో ఉండే విధంగా బాధ్యత తీసుకోవడం కోసం ఆ టీముని, స్వర్ణాంధ్ర టీముని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే హెడ్ ఆఫీస్ ఏదైతే నియోజకవర్గ హెడ్ ఆఫీస్ ఉందో హెడ్ ఆఫీస్లో కూడా వాళ్ళు నిత్యం ఉండడం జరుగుతుంది. ప్రతి శుక్రవారం కూడా ఎక్కడో దిక్కున ఈ ప్రజా దర్బార్ నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఇవాళ కిర్లంపూడిలో జరిపినటువంటి ఈ ప్రజా దర్బార్లో సుమారు ఒక నూట నాలుగు అర్జీలు వచ్చాయి. ఈ అర్జీల్లో కమ్యూనల్ నీడ్స్ ఉన్నాయి, అదే రకంగా ఇళ్ల స్థలాల కోసం ఉన్నాయి, అదే రకంగా ఇళ్ళు కోసం ఉన్నాయి, పెన్షన్లు ఎక్కువగా ఉన్నాయి. ఇవన్నిటినీ కూడా ప్రభుత్వ నిర్ణయం ప్రకారం నిర్ణయం తీసుకుని ఆయా సంబంధిత ఎలిజిబిలిటీని బట్టి వాళ్ళకి పాజిటివ్గానే ఈ ప్రభుత్వం రియాక్ట్ అయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ఇది ఒక మంచి ప్రభుత్వం, ఈ ప్రభుత్వంలో సామాన్యుడికి చేరుండేటటువంటి ప్రభుత్వం ఉండాలనేటటువంటి ఆలోచనతో పనిచేస్తున్నటువంటి ప్రభుత్వం కాబట్టి ఖచ్చితంగా ఆ వైపే ఆలోచన చేసి ప్రజా సమస్యల పరిష్కారం కోసం నిత్యం కట్టుబడి పనిచేసే పనిచేస్తాం. అందుకోసమే ప్రజా దర్బార్లు నిర్వహించడం జరుగుతుంది. ఇంతేకాకుండా ఈరోజు చూసుకున్నట్టయితే ఒక మన జగ్గంపేట నియోజకవర్గంలోనే ఇవాళ ఆర్అండ్బి డిపార్ట్మెంట్ నుంచి ఇరవై ఐదు కోట్ల రూపాయలు రోడ్ల నిమిత్తం శాంక్షన్ రావడం జరిగింది.
అలాగే పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ నుంచి కూడా అదేంటి శ్వాస నిధుల ద్వారా సుమారు ఒక ఇరవై ఏడు కోట్ల రూపాయలు రావడం జరిగింది. అంటే సంక్షేమానికి ఎంత ప్రాధాన్యత ఇస్తుందో ఈ ప్రభుత్వం, అదే రకంగా అభివృద్ధికి కూడా అంతే ప్రాధాన్యత ఇస్తూ ముందుకెళ్తున్నటువంటి ప్రభుత్వం ఈ ప్రభుత్వం. సుమారు నిన్నటిదాకా ఖర్చు పెట్టేది కాకుండా కొత్తగా వచ్చింది. ఈరోజు చూసుకుంటే మన నియోజకవర్గానికి రెండు డిపార్ట్మెంట్ల నుంచి యాభై రెండు కోట్ల రూపాయలు రమారమి దరిదాపులుగా ఉన్నటువంటి పరిస్థితి. అలాగే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుంచి కూడా తొందరలోనే రిలీజ్ కాబోతున్నాయి. ఏ అయితే ఇరిగేషన్ కాలువల్ని మళ్ళీ మనం ఓఎండ్ఎం ద్వారా నిధుల ద్వారా పనిచేసుకోవాల్సినటువంటి వీడు కానీ సిల్ట్ కానీ ఇవన్నిటిని తీయాల్సినటువంటి అవసరం ఉందో ఆ అన్నిటిని తీయాలి అని చెప్పి తీసుకోవడానికి కూడా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. అది కూడా తొందరలో రిలీజ్ కాబోతున్నాయి దానికి సంబంధించినటువంటి నిధులు. అంతేకాకుండా ప్రత్యేకంగా ఏదైతే జగపతినగరం గ్రామ పంచాయతీ ఉందో ఇవాళ గ్రామ పంచాయతీలో ఇవాళ డస్ట్ని మన గ్రామానికి దూరంగా వెయ్యాలనేటటువంటి ఆలోచనతో దాన్ని నగరం శివారు కొండ ఏదైతే ఉందో ఆ కొండ దగ్గర ఓ పది పదిహేను ఎకరాలని లో ఈ డస్ట్ని వేయాలని చెప్పేసి నిర్ణయించుకోవడం జరిగింది. అది ఈ రోజు వచ్చేదాన్నే కాకుండా ఏదైతే నిన్నటిదాకా వాడినటువంటి ప్లేస్ ఉందో దాన్ని కూడా తొందరలో ఖాళీ చేసి ఆ డస్ట్ అంతా కూడా అక్కడికే తీసుకెళ్ళి వేసేటటువంటి నిర్ణయం కూడా తీసుకుంటున్నాం. దానికి కావాల్సినటువంటి నిధులను కూడా ఏర్పాటు చేస్తాం స్వచ్ఛాంధ్ర నుంచి. ఇది ఒక ఇదైతే ఇవాళ ఒక అదృష్టం, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహాన్ని ఇవాళ మనం పంచాయతీ భవనంలో ప్రతిష్ఠించుకోవడం అది చాలా శుభసూచకం. ఎందుకంటే పాలకులు ప్రతిరోజు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ని చూసి ఉద్యోగస్తులోనే ఆ ఆశయాలకు అనుగుణంగా ఏదైతే ఆయన ఆశయాలు ఉన్నాయో వాటికి అనుగుణంగా ఇక్కడ పరిపాలన చేయడానికి నిర్ణయాలు తీసుకోవడానికి ఒక మంచి సూచికగా ఉంటుంది అనేది నా ఆలోచన. అది కూడా ఒక మంచి కార్యక్రమాన్ని వాళ్ళ కిర్లంపూడిలో మనం చేసుకోవడం జరిగింది. అలాగే మా రాంబాబు కూడా నూతనంగా ఇల్లు కట్టుకున్నటువంటి సందర్భంలో మా అందరికీ మంచి భోజనాలు పెట్టాడు.
అవి కూడా స్వీకరించాం. అలాగే రెండు మంచినీటి ట్యాంకులు కూడా ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. ఇవాళ అంతా కిర్లంపూడి చుట్టూ పరిభ్రమించి అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలకు అందించాం. ఇది కాకుండా ఇవాళ ఒకటే నాకు ఆలోచన వచ్చింది. ఏదైతే సింహాద్రిరాజు కాలువ ఉందో చెల్లంగి గ్రామం దగ్గర నుంచి మన కిర్లంపూడి గ్రామ చివరి వరకు కూడా డస్ట్బిన్ కింద ఉపయోగిస్తున్నారు ప్రజలు. దాన్ని రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. కింద కాలువ రైతులు నీరు వెళ్ళటం లేదని చెప్పేసి అని దాన్ని ముందుగా పంచాయతీ మన పీడబ్ల్యూడి డిపార్ట్మెంట్ నుంచి ఆ కాలువ.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.